బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారికి వందకి వంద శాతం పూర్తి జాతకం అనేది బయటపడిందండి. జరగబోయే భవిష్యత్తు నుండి అయితే మీరు అస్సలు తప్పించుకోలేరు. చూడకపోతే నిజంగా మీరే నష్టపోతారనమాట. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా వీడియోస్ అనేవి చేస్తూ ఉంటారు. కానీ మీనరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లుప్తంగా అయితే వివరించడం జరిగిందండి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి నష్టాలు కష్టాలు రాబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలను వాళ్ళు వినబోతున్నారు, ఎటువంటి జాతకం అనేది వారికి ఉంది, వారు ఏ మార్పులు చేసుకుంటే జీవితంలో పైకి ఎదగగలరు, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని మీరు జీవితంలో చిన్న చిన్న మార్పులు ఏం చేసుకోవాలో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యలు ఈ గురువుగారి దయ వల్లనే బయటపడి ఆనందంగా ఉంటున్నాము. ఇక మనం మీనరాశి వారి గురించి చెప్పుకుందాం. మీనరాశి వారు మనకి రాశి చక్రంలో చివరిదనమాట. అంటే రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వాభాద్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అనేవారికి మీనరాశి వారికి చెందినవారనమాట. మీనరాశికి అధిపతి గురుడనమాట. ఈ మీనరాశి యొక్క చిహ్నం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక రెండు చేపలు ఒకదానికి ఒకటి వ్యతిరేకపు దశలో చూపించుకుంటూ ఉంటాయన్నమాట. ఈ యొక్క మీనరాశి జలతత్వ రాశి అన్నమాట. ఈ యొక్క మీనరాశి వారి యొక్క స్వభావం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా మృదు స్వభావం, అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్. అంటే ఏదైనా కానీ అంటే మనసుకి ఏదైనా కొంచెం కష్టతరమైనది, కొంచెం క్లిష్టతరమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి కొంచెం కష్టంగా భావిస్తారనమాట. ఎందుకంటే మీనరాశి వారిది చాలా చాలా మృదు స్వభావం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు వీరి మనసు చాలా సున్నితమైన మనస్థితి కాబట్టి ఏ ఒక్క మాట అయినా కానీ వీరిని అంటే ఆ మాటని తట్టుకోలేరనమాట. చాలా కోప ఆవేశాలను కూడా చూపిస్తూ ఉంటారు. ఎంత కోపం ఆవేశం చూపించినప్పటికీ కూడాను మీనరాశి వారి యొక్క మనసు అనేది చాలా అంటే చాలా మంచి మనసు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే కాస్త ఆవేశపరులుగా కనిపిస్తూ ఉంటారనమాట. వీరికి మనసులో బయటకి ఎంత ఆవేశం చూపించినప్పటికీ కూడాను మనసులో ఎటువంటి చెడు అనేది ఉండదనమాట. దుష్టులను సైతం ప్రేమించే మనస్తత్వం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా దుష్టులను సైతం మంచివారిగా మార్చాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇక మీనరాశి వారి యొక్క పురుషులు కూడా చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారనమాట. ఈ యొక్క మీనరాశి వారి యొక్క పురుషుల యొక్క జీవితంలోకి ఏ స్త్రీ అయితే వస్తుందో ఆ స్త్రీని చాలా విలువగా, చాలా గౌరవంగా చూపి అంటే ఒక మహారాణిలాగా చూస్తారనమాట. అంటే మీనరాశి వారిని చేసుకున్న ఆడవారు చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. వారికి ఎటువంటి చిన్న కష్టం కానీ, నష్టం కానీ, దుఃఖం కానీ రానివ్వకుండా ప్రతి నిమిషం కూడా మేమున్నాము అని చెప్పి అండగా భావిస్తారనమాట. మీనరాశి వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో శ్రద్ధ, ఏకాగ్రతను ఎక్కువగా చూపిస్తూ ఉంటారనమాట. ఏ పనైనా కూడా చాలా తొందరపడి, అంటే వీరిది తొందరపడే మనస్తత్వం, చాలా తొందరగా చాలా స్పీడ్గా అయిపోవాలి. అంటే ఒక పనిని మనం గంట సేపు చేస్తున్నాం అనుకోండి, వీరేంటంటే ఆ పని అరగంటలో అయిపోవాలి అని చెప్పి అనుకునే ఒక స్పీడ్ మెంటాలిటీ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఉంటుంది వీరి యొక్క మనస్తత్వం అనేది. దానివల్ల ఏంటి అంటే కనుక మీనరాశి వారు చాలా తొందరగా అలసిపోతారనమాట. కాబట్టి వీరికి విశ్రాంతి అనేది కూడా చాలా ఎక్కువగా అవసరం అన్నమాట. ఇక మీనరాశి వారి యొక్క స్త్రీల విషయానికి వస్తే వాళ్ళ యొక్క భర్తకి కానీ బిడ్డలకి కానీ ఎక్కువ విలువని చూపిస్తారు. కుటుంబం తరువాతే ఎవరైనా కానీ అని చెప్పి అనుకుంటారనమాట. వీరు కన్న బిడ్డల మీద అపారమైన ప్రేమను చూపిస్తూ ఉంటారనమాట. ఇక బిడ్డలు వీరి వల్ల అంటే బిడ్డల కారణంగా వీరు కొన్ని రకాలుగా మోసాలు అనేవి వీరి యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడాను అన్నింటినీ కూడా క్షమించే మనస్తత్వం అనేది మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా కూడా ఏ తప్పునైనా కూడా వెంటనే క్షమించేస్తారనమాట. అవతలి వారు ఎందుకు ఇలా మారారో, వారి యొక్క మానసిక స్థితి ఎందుకు ఈ విధంగా తయారైందో అని చెప్పి ఒకటికి పదిసార్లు వారిని అర్థం చేసుకొని వారిని ఎలాగైనా కానీ మార్చాలి అని వీరు ఎక్కువగా మానసిక ఒత్తిడితోటి నలిగిపోతూ ఉంటారనమాట. వీరికి శారీరక శ్రమ కంటే కూడా మానసిక ఒత్తిడి, మానసిక సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ప్రతి నిమిషం కూడా ఏదో ఒక విషయం పట్ల ఎక్కువగా ఆలోచిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా పిల్లలపై వాత్సల్యం చాలా ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వారిది నిలకడలేని మనస్తత్వం అన్నమాట. అంటే ఒక గంట ఒక విషయం దాని గురించి ఆలోచిస్తే మరొక గంటలో ఆ విషయాన్ని అంతకుముందు ఆలోచించిన దానికి వ్యతిరేకంగా చెయ్యాలి అని చెప్పి ఆలోచించే మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. వీరికి సంగీతం అన్నా కానీ, కవిత్వం అన్నా కానీ, సాహిత్యం అన్నా కానీ, కళలన్నా కానీ ఎక్కువ అభిరుచిని చూపిస్తూ ఉంటారన్నమాట. మానసిక ఆరోగ్యంపై కొంచెం మీనరాశి వారు ఎట్లాగైనా కానీ కాస్త శ్రద్ధననేది ఎక్కువగా చూపించుకుంటూ ఉండాలి. ఎందుకంటే వీరు పడుతున్న కష్టాలు, వీరికి జీవితంలో పెళ్ళైన తరువాత వీరి లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరుగుతుందన్నమాట. ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే భర్త వల్ల చెప్పుకోలేనటువంటి సమస్యలు, చెప్పుకోలేనటువంటి ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారనమాట. ఎన్నో కష్టమైన పరిస్థితులను ఎదుర్కొని తమ బిడ్డలని ప్రాణంగా భావించి వారిని ఒక స్థాయిలో నిలబెట్టి వారికంటూ ఒక గుర్తింపును తెచ్చి ఎంతో ధైర్యంగా నిలబడే మనస్తత్వం మీనరాశి వారి యొక్క ఆడవారికి చాలా ఎక్కువగా ఉంటుంది. మీనరాశి వారు జన్మనిచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు కూడా ఒక మంచి స్థాయిలో అయితే నిలబడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారు జలతత్వ రాశి కాబట్టి వీరు కుటుంబ బరువు బాధ్యతలనేవి చిన్న వయసులోనే నెత్తి మీద వేసుకొని ఆ కుటుంబం కోసం మంచి చెయ్యాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి అన్యాయం చేసిన వారిని కూడా వెంటనే క్షమించేటువంటి మనస్తత్వం అనేది మీనరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీనరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు, చక్కటి కురులుంటాయి. అంతేకాకుండా మంచి రంగు రూపురేఖలు అనేవి కలిగి ఉంటారనమాట. పెద్ద పెద్ద నేత్రాలతోటి వీరి యొక్క ఆ అంటే వీరి యొక్క మాటలు కూడా కళ్ళలో నుంచే చూపించి కళ్ళతోటే భావాలన భావాలనేవి పైకి చూపిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు కొంచెం చాలా అంటే హైట్గా ఉంటారు, మనుషులు కూడా కొంచెం వంగి నడుస్తారు అని చెప్పి అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా ఉంటుందన్నమాట. వీరు కలలో కూడా ఎదుటి వారికి కీడు చేయాలి అని చెప్పి, ఎదుటి వారికి నష్టం పరచాలి అని చెప్పి, ఎదుటి వారిని నాశనం చేయాలి అని చెప్పి పొరపాటున కూడా వీరి యొక్క ఆలోచన అనేది ఉండదన్నమాట. వీరి యొక్క రాశికి అధిపతి గురువు కాబట్టి గురుడి యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉండడం వల్ల వీరు చాలా క్రమశిక్షణతోటి చేసే పనుల పట్ల చాలా ఏకాగ్రతతోటి చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఏ పని చేసినా కూడా నలుగురి మెప్పు పొందుతారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి విశ్రాంతి అనేది ఎక్కువగా అవసరం. ఎందుకంటే వీరికి కొంచెం ఆ యొక్క రాశి పరంగా చూసుకుంటే మనకి ఆ మీన రాశి అంటే మీనం అంటే చేప కదండి. ఈ చేప ఏ విధంగా అయితే నీటిలో చాలా స్పీడ్గా ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్తుందో వీరి యొక్క ఆలోచనలు కూడా చాలా స్పీడ్గా ఉంటాయన్నమాట. వీరి యొక్క ఆలోచనలకు తగ్గట్లుగానే వీరి యొక్క మాట తీరు ఉంటుంది. అంతేకాకుండా వీరి యొక్క పనితీరు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి వీరు ఆ యొక్క రాశి ప్రకారం కొంచెం అలసట అనేది ఎక్కువగా పొందుతూ ఉంటారు. కాబట్టి శారీరకంగా కాకుండా మానసికంగా వీరు ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువగా చూపిస్తూ ఉండాలి. అంటే కాస్త ధ్యానం చేసుకుంటూ ఉండడం, కాస్త ఎక్కువగా దేవుని పూజలు చేసుకుంటూ ఉండడం, లేదా ఏదన్నా ప్రశాంతంగా ఉండడానికి దేవుని యొక్క అంటే భగవంతుని యొక్క పాటలు కానీ సంకీర్తనలు కానీ వీటన్నింటినీ కూడా చదవడం వల్ల కొంచెం మానసిక స్థితి అనేది కొంచెం నిదానిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వీరి వల్ల ఎవరూ కూడా మోసపోయిందంటూ ఈ జీవితంలో ఏది కూడా లేదు. కానీ వీరు అందరి చేత మోసగింపబడ్డారు. ఇక్కడ అందరూ అంటే కనుక వీరు అంటే వీరు ఎవరిని ఎక్కువగా ఇష్టపడతారో వారి కోసం ఎంతకైనా తెగుడుస్తారనమాట. ఇక్కడ తెగుడుస్తారు అంటే రాంగ్గా అర్థం చేసుకోకండి. ఎందుకంటే ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఏ పనైనా చేస్తారు. ఇటు ఆడవారు మీనరాశి వారికి చెందిన వారైతే భర్త కోసం వారి యొక్క ఆస్తులని కూడా అమ్మిచ్చి భర్తే సర్వస్వం అని చెప్పి నమ్ముకొని భర్త మీద ప్రాణాలు పెట్టుకుంటే చివరికి భర్త చేతిలో కూడా మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ మీనరాశి వారిలో. అంతేకాకుండా బిడ్డల కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎంతో వారిని ఒక స్టేజ్లో నిలబట్టాలి అని చెప్పి ప్రయత్నించి చివరికి బిడ్డల మమకారం కూడా నోచుకోలేనటువంటి స్థితిలో ఉన్నారు అని కూడా మీనరాశి వారి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీనరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎవరిని కూడా ముఖ్యంగా రక్త సంబంధమైనా కానీ లేదా పెళ్లి బంధమైనా కానీ ఎవరైనా కానీ మీ తరువాతనే అని చెప్పి ఆలోచించుకోండి. ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మడం అనేది మంచిది కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఏదేమైనా కూడా ముందు మీ గురించి మీరు ఆలోచించుకొని తరువాత అంటే మాకు పర్వాలేదు, మేము నిలబడగలము, మేమేదైనా కానీ చేయగలము అని చెప్పి అనుకున్నప్పుడు తరువాత వేరే వారి గురించి ఆలోచించడం వల్ల మిమ్మల్ని మీరు నష్టపరుచుకోకుండా ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీనరాశి వారు మొక్కల మీద చాలా ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. వీరు అంటే టైం పాస్గా, అంటే ముఖ్యంగా ఖాళీ సమయాలలో మొక్కల్ని ఎక్కువగా పెంచడం, మొక్కలకి నీరు పోసి మంచిగా మొక్కల్ని ఒక అంటే ఒక ఇంట్రెస్ట్ తోటి, ఒక శ్రద్ధతోటి, ఒక ఏకాగ్రతతోటి మొక్కల్ని చూడడం ఇలా చేస్తూ ఉంటారనమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక వీరికి కొంచెం మానసిక ప్రశాంతత అనేది లభిస్తూ ఉంటుందన్నమాట. వీరి యొక్క మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుందన్నమాట. వీరు ఎవరిని కూడా నష్టపెట్టరు, కష్టపెట్టరు. కాబట్టి వీరు కొంచెం నలుగురిలోకి వెళ్ళినప్పుడు కొంచెం సున్నితమైన మనస్తత్వాన్ని చూపిస్తారు, కొంచెం మంచితనాన్ని చూపిస్తారు. కాబట్టి నలుగురు కూడా వీరికి అంత గౌరవాన్ని ఇవ్వకపోయినప్పటికీ కూడాను తరువాత వీరి యొక్క మంచితనాన్ని తెలుసుకొని నలుగురు కూడా వీరికి ఎక్కువ గౌరవాన్ని ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వీరి యొక్క మంచితనానికి వీరికి ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల, గురువుని అంటే గురుడు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల, ముఖ్యంగా వీరు ఇంకొంచెం దైవారాధన అనేది చేసుకుంటే ఆ దైవారాధన వల్ల వీరికి జాతక దోషాలు ఏదన్నా ఉన్నా కానీ, గ్రహ దోషాలు ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా తీరిపోయి వీరు చేస్తున్న పనులలో ఆ పని సక్సెస్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి మిగతా రాసుల వారితో పోల్చుకుంటే వీరు చేసే పూజ కానివ్వండి, వీరు చేసే ధ్యానం కానివ్వండి, ఏదైనప్పటికీ కూడాను అది వెంటనే దైవానికి చేరుకుంటుందన్నమాట. ఎందుకంటే వీరికి ఎదుటి వారికి చెడు చెయ్యాలి అనే ఆలోచన అనేది అస్సలు ఉండదన్నమాట. వీరి దగ్గర ఏదైనా ఒక పది రూపాయలు ఉందనుకోండి, ఆ పది రూపాయల్లో కనీసం వీరు అంటే చాలా జాలి దయ మనస్తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మీనరాశి వారికి. కాబట్టి ఆ జాలి దయ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం వయసులో పెద్దవారిని చూసినా, కొంచెం వికలాంగులను చూసినా కూడా వెంటనే వారికి వీరి దగ్గర పది రూపాయలు ఉంటే పది రూపాయల్లో ఆలోచించకుండా ఐదు రూపాయలు దానం చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరికి బ్రతికినంత కాలం కూడాను తిండికి కానీ, గుడ్డకి కానీ, డబ్బుకి కానీ ఎటువంటి లోటు అనేది భగవంతుడు చెయ్యడు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క రాశిలో వీరికి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే కనుక గురుడి యొక్క అనుగ్రహం. ఎందుకంటే గురుడు యొక్క అనుగ్రహం అనేది లేక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ గురుడు యొక్క అనుగ్రహం ఎవరి మీద అయితే పుష్కలంగా ఉంటుందో వారు ఎంతటి కష్టాలు వచ్చినప్పటికీ కూడాను ఆ కష్టాలన్నింటినీ కూడా తట్టుకొని దృఢంగా నిలబడగలుగుతారనమాట. ఆ యొక్క జాతిలో మీనరాశి వారు చాలా అంటే చాలా గొప్పవారనమాట. ఎందుకంటే అన్ని రాసుల వారితో పోల్చుకుంటే మీనరాశి వారు పడిన కష్టాల యొక్క సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడాను మీనరాశి వారికి కొంచెం మొండితనం, కొంచెం ధైర్యం అనేది, పట్టుదల అనేది ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారు ఎదుటి వారికి ఎటువంటి అపకారం అనేది చేయరు. ఎప్పుడూ కూడా తమ కుటుంబం ఏందో, తమ బిడ్డలేందో, తమ భార్య ఏందో, లేదా ఆడవారైతే తమ భర్త ఏందో, తన బిడ్డల భవిష్యత్తు ఏందో, ఇలా ఎక్కువగా వీరి గురించి అంటే వారికంటూ ఒక ప్రపంచాన్ని ఏర్పరచుకొని ఆ ప్రపంచంలోనే జీవిస్తారు తప్ప బయటకి ఎక్కువగా బయట వారి దగ్గరికి వెళ్ళడం, బయట వారి దగ్గర ఎక్కువగా కూర్చోవడం అలా అని చెప్పి స్నేహితులు లేరు అని చెప్పి అనుకుంటే పొరపాటు. ఎందుకంటే వీరు నలుగురిలో చాలా తేలికగా కలిసిపోతారనమాట. వీరి యొక్క మంచి మనసు వల్ల, బోలా మనస్తత్వం వల్ల నలుగురిలో చాలా తేలికగా కలిసిపోతారు. నలుగురి చేత చాలా మంచి అని చెప్పి ఒక మాటనైతే తెచ్చుకుంటారనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి అదృష్టపు సంఖ్యలు ఏంటి అంటే కనుక మూడు, తొమ్మిది, పన్నెండు ఈ యొక్క సంఖ్యలలో అంటే ఈ యొక్క తారీఖులలో వారు ఏ పని చేసినా కూడా వారికి చాలా చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇంకంతేకాకుండా సోమవారం, గురువారం వీరికి అదృష్టపు వారాలన్నమాట. ఈ యొక్క వారాలలో ఏ పని చేసినా వారికి బాగా కలిసి వస్తుందన్నమాట. ముఖ్యంగా గురువారం రోజు ఆడవాళ్ళు అనుకోండి పసుపు రంగు చీర కట్టుకొని వారు ఏదన్నా ముఖ్యమైన పనికి బయటికి వెళ్ళేటప్పుడు గురుడికి అంటే బాబా గారికి కానీ దత్తాత్రేయునికి కానీ మనం చక్కగా అంటే మీనరాశి వారు పూజ చేసుకొని వెళ్ళడం వల్ల వీరు బయటికి వెళ్ళే పని ఏదైతే ఉంటుందో అది చక్కగా కంప్లీట్ అవుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మీనరాశి వారి యొక్క మనసు అనేది చాలా సున్నితం, అంటే చాలా సెన్సిటివ్ అనమాట. వాళ్ళు వాళ్ళు ఏదైనా కానీ ఒక మాట అనిపించుకునేటట్లుగా ఎవరిని మనసుని కూడా నొప్పించరు. ఎప్పుడూ కూడా ఎదుటి వారి మంచి కోరాలి అని చెప్పి, ఎదుటి వారు మంచిగా ఉండాలి అని చెప్పి మాత్రమే చూస్తారు తప్ప ఎదుటి వారికి కీడు చేయాలి అని చెప్పి ఎప్పుడూ కూడా కలలో కూడా అనుకోరనమాట. అయినప్పటికీ కూడాను ఈ మీనరాశి వారిని ఎదుటివారు ఎప్పుడూ కూడా అంటే ఎదుటివారు అంటే ఇక్కడ బయట వారు అన్నకని అంటే కూడా ఇంట్లో వారే ఎక్కువగా ఏదో ఒక మాట అంటూ ఉండడము, వారిని కొంచెం అలుసుగా చూస్తూ ఉండడం, ఇలా చేయడం వల్ల ఏంటి అంటే కనుక వీరి యొక్క సున్నితమైన మనస్తత్వానికి వెంటనే కన్నీరు అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి వారి యొక్క బాధని కన్నీటి రూపంలో ఎక్కువగా చూపిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడాను గురుడు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల వారు ఆ కష్టాలన్నింటినీ కూడా తట్టుకొని ధైర్యంగా నిలబడగలుగుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇంతటి గొప్ప అదృష్టం అనేది వీరికి ఉండడం చేత వీరికి నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మగవారు అనుకోండి కుడి కాలికి నల్లదారం కట్టుకోండి, కుడి అరికాలులో కాటుకతోటి దిష్టి చుక్క పెట్టుకోండి. ఆడవారు అనుకోండి ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోండి, ఎడమ అరికాలులో నల్లటి కాటుకతోటి దిష్టి చుక్క పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు నరదిష్టి, నరఘోష అనేవి పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక ప్రతి సోమవారం కూడా కుదిరితే శివాలయానికి వెళ్తూ ఉండండి. గురువారం పూట కుదిరితే బాబాగారి గుడికి వెళ్తూ ఉండండి. మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా పరమేశ్వరుని యొక్క విభూదిని నుదుటిన ధరించడం కానీ, లేదా సింధూరాన్ని అంటే ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని నుదుటిన ధరించడం కానీ, ఇలా చేసుకొని వెళ్ళడం వల్ల మీ మీద ఆ నరఘోష ఏదైతే ఉందో, ఆ నరదిష్టి ఏదైతే ఉందో ఆ దిష్టి నుంచి మీరు బయటపడతారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారికి జరగబోయేది ఇదే అన్నమాట. మీరు ఏ పని చేసినా కూడా చక్కగా మీరు గురుడికి పూజ చేసుకొని వెళ్తే ఆ పనిలో సక్సెస్ అనేది వందకి వంద శాతం అనేది జరిగి తీరుతుందన్నమాట. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.